రాజకీయాలను వదిలేసినంత మాత్రాన మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి చేసిన అక్రమాలు మాయం కావని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జెవి సత్యనారాయణ మూర్తి స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలను అడ్డం పెట్టుకుని విజయసాయిరెడ్డి చేసిన అడ్డగోలు వ్యవహారాలు అన్నిటిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జ్ నేతృత్వంలో విచారణ జరపాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అల్లీపురంలోని సిపిఐ జిల్లా కార్యాలయం నీలం రాజశేఖర రెడ్డి భవన్లో ఏర్పాటు చేసిన media సమావేశంలో సత్యనారాయణమూర్తి మాట్లాడారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని విజయసాయిరెడ్డి చేసిన అక్రమాలు, ఆగడాల కారణంగా విశాఖ నగరం బ్రాండ్ ఇమేజీ మసకబారిందని పేర్కొన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ప్రతిపక్షంలో ఉండగా విజయసాయిరెడ్డి అక్రమాలపై సుప్రీంకోర్టుకు లేఖ రూపంలో ఫిర్యాదు చేశారని, అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్నా ఎందుకు విచారణకు ఆదేశాలు ఇవ్వలేకపోతున్నారని నిలదీశారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ కార్యవర్గ సమావేశాలు ఈ నెల ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో విశాఖపట్నం నగరంలో జరుగుతాయని సత్యనారాయణమూర్తి తెలిపారు. ఈ సమావేశాలకు దేశం నలుమూలల నుంచి పార్టీ కీలక నేతలందరూ హాజరవుతారని పేర్కొన్నారు.
మా పార్టీ శతవార్షికోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశాలకి ఒక ప్రాముఖ్యత ఉంది. దాంతోపాటు ఈ సంవత్సరంలోనే మా పార్టీ మహాసభలు, అది క్షేత్రస్థాయి నుంచి అఖిల భారత స్థాయి దాకా పార్టీ మహాసభలు కూడా నిర్వహించుకోబోతున్నాం. చండీగఢ్లో సెప్టెంబరు ఇరవై ఒకటి, ఇరవై ఐదు తేదీల్లోని ఆ జాతీయ మహాసభ అక్కడ జరగబోతా ఉంది. దానికి ముందు రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు, మండల శాఖ మహాసభలన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ వైపు వెళ్తాం. దాని మీద విధి విధానాలు రూపొందించడం కోసం ఇక్కడ రెండు రోజుల పాటు జాతీయ కార్యవర్గం జరుగుతూ ఉంది. దీనికి జాతీయ నాయకులు పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజాతో పాటు మొత్తం కార్యవర్గ సభ్యులందరూ కూడా హాజరవుతున్నారు. దానికి తగిన విధంగా ఈ నగరంలో ఆతిథ్యం ఇస్తున్నాం కాబట్టి నగర ప్రజలు అందరూ సహకరించాలి. పత్రికా మిత్రులు కూడా అది కవరేజ్కి సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాం. ప్రధానంగా విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు. ఆయన వ్యక్తిగత విషయం, మేమేమి దాని మీద వ్యాఖ్యానం చేయదలుచుకోలేదు. కానీ ఆయన దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల పాటు విశాఖ లేకపోతే ఉత్తరాంధ్రకి బాధ్యులుగా ఆయన వ్యవహరించినటువంటి క్రమంలోని ఇక్కడ అనేక భూదందాలు కానీ ఇవన్నీ కూడా నడిచాయి.
దీని మీద గతంలో పురంధేశ్వరి గారు విచారణ జరిపించమని చెప్పని సీజేఐకి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఒక లేఖని రాశారు, ఆయన చేసిన అక్రమాలు వాటి మీద. ఉదాహరణకి మనం తీసుకుంటే రాడిసన్ బ్లూ మనకు తెలుసు, గతంలో కార్తీక వనం ఉండేది. అక్కడ కార్తీక వనాన్ని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే ప్రైవేటు వాళ్ళకి అభివృద్ధి చేసుకోవడానికి అప్పచెప్తే అప్పుడు పూర్తి కాలేదు. వీళ్ళు వచ్చింది వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి అందులో వాటాలు కొట్టేశారన్నది అందరికీ తెలుసు. ఇప్పుడు రాడిసన్ బ్లూ అని చెప్పని పెద్ద ఎత్తున రిసార్ట్స్ ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. అలాగే పైన బే పార్క్, బే పార్కులో కూడా వాటాలు తీసుకున్నారని చెప్పని. ఇప్పుడు ఇదంతా ఒక సంస్కృతి వచ్చేసింది. ఎవరు అధికారంలోకి వస్తే అప్పుడు దాకా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్షంలో ఉంటున్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళని వీళ్ళు పార్టీలో కలుపుకోవడం కానీ, ఇది కొత్త సంస్కృతి. ఈ సంస్కృతి బీజేపీ నుంచి ప్రారంభమైంది ఈ దేశంలో. ఈ రకమైనటువంటి సంస్కృతికి బీజేపీ ఆద్యం. బీజేపీతోనే ప్రారంభమై వాళ్ళు బీజేపీ ఇతర పక్షాల్లో ఉంటే అవినీతి పరులు. ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారి కాషాయ తీర్థం పుచ్చుకోగానే, ఆ కండువా కప్పుకోగానే నీతిమంతులు అయిపోతున్నారు. ఈ రోజుని మన తెలుసు, మన దగ్గర నుంచి అనకాపల్లి నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి, లేకపోతే విజయవాడ పశ్చిమ నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, వీళ్ళంతా కూడా గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు వీళ్ళ మీదే బీజేపీకి చెందినటువంటి నాయకులు అనేక అవినీతి ఆరోపణలు, కుంభకోణాలకు పాల్పడ్డారని చెప్పని చేశారు. వాళ్ళు ఒక్కసారిగా బీజేపీ తీర్థం పుచ్చుకోగానే మంచి వాళ్ళు అయిపోయి ఈరోజు బీజేపీలో సీనియర్ నాయకులుగా చలామణి అవుతున్నారు, మళ్ళీ ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు. అదే వరవడిలోని గత వైసీపీ ప్రభుత్వం హయాంలోని ఈ రకమైనటువంటి బెదిరింపులు, దందాలు చేసి కబ్జాలు చేసి, ఇప్పుడు మనకి తెలుసు కాకినాడ పోర్టు, సీపోర్టుది ఎలా తీసుకున్నారు. ఇప్పుడు ఒక్కసారికే దాని మీద విచారణ ప్రారంభించగానే ఈయన రాజీనామాకి ముందే వాళ్ళు మొత్తం తిరిగి మళ్ళీ కేవీ రావు గారికి పోర్టును అప్పగించడం, ఆ పద్ధతిలో సరెండర్ అయిపోయేటటువంటి పరిస్థితి. ఇవన్నీ ప్రజల ఆస్తులు. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు ప్రజల ఆస్తికి ట్రస్టీలుగా ఉండాలి. వాళ్ళకి చేత అయితే దాన్ని అభివృద్ధి చేయాలి, లేకపోతే కనీసం అవి అన్యాక్రాంతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదంతా మాదే అని చెప్పని వాళ్ళకి నచ్చినటువంటి పద్ధతుల్లో ప్రజా ఆస్తుల్ని లూటీ చేసే పద్ధతుల్లో వ్యవహరించారు. అలా వ్యవహరించిన వాళ్ళకి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొమ్ము కాస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలోనే అధికారాన్ని అడ్డు పెట్టుకొని విజయసాయి రెడ్డి గారు ఇక్కడ అనేక రకాల దందాలకు పాల్పడ్డారు. మనకు తెలుసు, Daspalla hills twenty two A కింద ఉన్న ఉన్నాయి, దాన్ని ట్వంటీ టూ ఏ నుంచి బయటికి తీసేసి వాళ్ళతోని లాలూచిపడి దాని మీద పెద్ద వ్యాపారం జరిగింది. ఆ తర్వాత ఈరోజు జాలర్పేట ఆ ప్రాంతాన్ని కూడా కబ్జా చేయడానికి దాన్ని ట్వంటీ టూ ఏ కింద పెట్టి ఇదంతా ప్రభుత్వ భూమి అని చెప్పని ఒక ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది కాబట్టి అదేం ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటా.